महाशक्ति मणिद्वीपनिवासिनि मुल्लोकूल प्रकाशिनि मणिद्वीपमु मन्त्ररूपिणि मन मनसु कलु सुगन्ध पुष्पलो अनन्त सुन्दर सुवर्णपूल अचञ्चलं बहुमनो सुखाल मणिद्वीपा महानिलु लक्षलक्षर लावण्याल अक्षरलक्षल वाक्संपदलु लक्षलक्षलक्ष्मीपदुलु मणिद्वीपा महानिलु पारिजातवनसौगन्धालु सुरादिनादुलसत्सङ्गालु गन्धर्वादुलगानस्वरालु मणिद्वीपानिकि महानिदुलु भुवनेश्वरि सङ्कल्पमे जनीञ्चे मणिद्वीपमु देवदेवुला निवासमु अदिये मनकू कैवल्यमु पद्मरागमुल सुवर्णमनुलु पद्या मडल पोडु नगल मधुर मधुर मगु चन्दन सुदलु मणिद्वीपानिकि महानिलुलु अरुवदिनालुगु कलामतल्लुलु वरालनु सगे परिवारमुलो पञ्च ब्रह्मलु मणिद्वीपानिकि महानिदुलु अष्टसिद्धुलु नवनवनिदुलु अष्टदिक् దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకర వెలుగు మణి మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మని ద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము కంచుగోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామల రత్నరాశులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచ మేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడు पुष्यरागमणि प्राकारालु मणिद्वीपाके महानिदुलु सप्तकोटिघनमन्त्रविद्यु सर्वशुभप्रदयिच्छा शक्तु श्रीगायत्री ज्ञानशक्तुलु मणिद्वीपाके भुवनेश्वरि सङ्कल्प జనించే మణి ద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము మిలమిలలాడేము त्यपुरा तलतललाडे चन्द्रकान्तमुल विद्युदुरल मरकतमनुलु मणिद्वीपा महानिदुलु कुबेर इन्द्र वरुण सगे शुबालनुसगे भूमि भूमिगपति परिवारमुलु मणिद्वीपा महानिधु भक्ति ज्ञानवैराग्यसिद्धु पञ्चभूतमु पञ्चशक्तु सतऋषु नवग्रहा मणिद्वीपा महानिधुलु कस्तूरि मल्लिकुन्दवनाल सूर्यकान्तिशिल महाग्रहालु ఆరు ఋతువులు చతుర్వేదాలు మణి ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మహిళ ద్వీపము నివాసము అది ఏ మనకు కైవల్యము మంత్రిని దండిని శక్తి సేనలు कारिकरी सेनापतुलु मिर महाशक्तुलु मनद्वीपानी महानिरु सुवर्णरजितरगिरु अनन्त देवी परिचारिकलु निर्मित गुहल मणिद्वीपा महानिधुलु सप्तसमुद्रमुलनन्तनिधुलु यक्ष किं पुरुषादुलु नाना जगमुलु नदी नदमुलु मणिद्वीपा महानिधुलु मानवमाधवदेवगणमुल कामधेनु कल्पतरु సృష్టి స్థితి లయకారణమూర్తులు ద్వీపానికి మహారిదులు భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు పనిషత్తులు పదారురేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాశ్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణి ద్వీపానికి మహానిధులు श्रीविघ्नेश्वरकुमारस्वामि ज्ञानमुप् ఏకాంత భవనములు మణి నిర్మిత మగు మండపాలు ద్వీపానికి మహానిధులు పంచభూతములు యాజమాన్యాలు ప్రవాళ సనం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జే ద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము చింతామణులు నవరత్నాలు నూరా మడల వజ్రపురాసులు వసంత వనములు ద్వీపానికి మహా దుఃఖము తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధుడు పద్నాలుగు లోకాలన్నిటి పైన సర్వలోకమను లోకము కలదు సర్వలోకమే మణి దీపం సర్వేశ్వరి కిశాశ్వత సాంత మనుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన महादेव भुवनेश्वरितो निवसिस्ता मणिद्वीपमु भुवनेश्वरि संकल्पमेव जनिच मणिद्वीपमु देव मनकु कैवल्यमु मणिगनकचिताबर చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మరి దీపములు వరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచు అపారధనము సంపదలిచ్చి मणिद्वीपेश्वरि देवी स्तुम्बि नूतन गृहमुलु कट्टिन वारु मणिद्वीपवर्णन तुम्बि दिसालु अष्टसम्पद लतु लो शिवकवितेश्वरि श्री मणिद्वीपवर्णन चोट तिष्ठवे सुकुनि कूर्चनु नण्ट कोटिशुपालनु समकूर्चुटकौ वनेश्वरि सङ्कल्पमे జ ద్వీపము దేవదేవులా నివాసము అది ఏ మనకు కైవల్యము భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపము దేవదేవులా నివాసము అది ఏ మనకు కైవల్యము అది మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యం